టేస్ట్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. నార్మల్గా అయితే నేను బొగ్గుల పొయ్యి మీద మెస్ అయితే పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాం. ఈరోజు మనం కొత్త పద్ధతిలో బార్బిక్యూ అయితే చేసుకుందాం ఫ్రెండ్స్. నా దగ్గర అర కేజీ సాల్తీలు ఉన్నాయి, chicken సాల్తీలు. లాస్ట్ నుంచి చేసుకున్నప్పుడు నాకు అంత కిక్ రాలేదు ఫ్రెండ్స్. ఈసారి అందుకే కొత్త పద్ధతి కనిపెట్టి నేనే సొంతంగా కొత్త పద్ధతిలో బార్బిక్యూ అయితే చేస్తున్నాను. రండి ఫ్రెండ్స్ చేద్దాం. అయితే నేను కారం యాడ్ చేసుకుంటున్నాను, తగినంత కారం, రెండు స్పూన్లు కారం వేసుకున్నాను. ఇప్పుడైతే ఉప్పు యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు పసుపు కూడా యాడ్ చేస్తున్నాను. ధనియాల పొడి యాడ్ చేస్తాను, రెండు స్పూన్లు ధనియాల పొడి. ఇప్పుడు మిరియాల పొడి కూడా యాడ్ చేస్తున్నాను. వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇదైతే మీరు ఎక్కడ చూసుంటారు ఈ పద్ధతే. ఇప్పుడు జీలకర్ర పొడి కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడైతే chicken కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడైతే మొత్తం కలుపుకుంటున్నాను. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. దాని మీద ఒక దాగ అయితే పెట్టుకుంటున్నాను, అయితే యాడ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇందులో ఉన్నప్పుడైతే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. అందులో చాలా మంది అనుకోవచ్చు, ఇదేంట్రా బాబు కూరలా చేసేస్తున్నాడు బార్బిక్యూ అన్నాడు, ఫస్ట్లోనేమో పేరేమో తప్పు పెట్టారేమో అనుకుని చాలా మంది అనుకుంటారు. కాదు ఫ్రెండ్స్, ఇలా అయితే మనకు బాగా కుక్ అవుతుంది. కుక్ అయిన దాన్ని అక్కడ పెట్టుకుంటే మంచిగా ఫ్లేవర్స్ అన్నీ పట్టి మంచిగా బాగుంటుంది. అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇందులో సుక్క వాటర్ కూడా లేదు, క్లీన్గా ఉంది. ఇప్పుడైతే నేను ఆపేసి బయటికి అయితే తెచ్చేసుకుంటున్నాను. ఆపేస్తున్నాను. ఇప్పుడు బయటకు అయితే తెచ్చేసి ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాం. అయితే నేను బొగ్గుల పొయ్యి మీద మెస్ అయితే పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, మా దగ్గర అయితే స్టిక్స్ అయితే లేవు ఫ్రెండ్స్, అందుకే నేనైతే మామూలుగా పెట్టేసుకుంటున్నాను. పర్వాలేదు, ఇలా మీరు కూడా పెట్టుకోవచ్చు స్టిక్ లేకపోయినా. ఇప్పుడైతే నేను అయిపోయింది ఫ్రెండ్స్. ఇదైతే ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను అన్నీ. మీరు కూడా ఇలా ఇంటికాడ చేసుకోవాలి ఫ్రెండ్స్. అప్పుడప్పుడైనా, డైలీ అయితే తినకూడదు ఫ్రెండ్స్. అప్పుడప్పుడు ఏదో నెలకోసారి లేదా టూ మంత్స్కి ఒకసారి అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది అంత హెల్త్ అయితే మంచిది కాదు. అప్పుడప్పుడు అయితే పర్లేదు, టేస్ట్ చూడడానికి బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, నిజంగా ఎంత బాగా వచ్చాయో. టెక్స్చర్ కూడా నిజంగా బార్బిక్యూ అలా ఉందో. నిజంగా పా మామూలు బార్బిక్యూ కానీ ఇది చాలా స్పెషల్గా ఉంటుంది. ఫ్లేవర్ కూడా మొత్తం అంతా ముక్కకు పట్టి ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు కుక్కుడు ఫ్లేవర్ కూడా బాగా పట్టి ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను ఒకటి తిని అయితే టేస్ట్ మీకు ఎలా ఉందో చెప్తాను. ఇప్పుడైతే ఒకటి తిని చూపిస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. నార్మల్ బార్బిక్యూ కన్నా ఇది చాలా ఫ్లేవరబుల్గా సాఫ్ట్గా కుక్ అయింది. మీరు కూడా మీ ఇంటికాడ ఖచ్చితంగా ట్రై చేయాలి ఫ్రెండ్స్. వీడియోకి అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, ఉంటాను.